అందరూ ఓంకారం చెప్పండి నాతో పాటు. ఓం ఓంకారరూపం గ్రహమితి చ పరం యత్స్వరూపం తురీయం త్రైగుణ్యాతీతనీలం కలయతి మనసస్తేజసింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రే సకలగుణమయం శ్రీహరేంద్రేణ సంగం గం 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 గణేశం గజముఖమభితో వ్యాపకం చింతయంతి. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. అందరు పలకండి. సర్వశాస్త్రంబుల సారంబు బ్రహ్మంబునేనని తెలిపినట్టి గురుడు వేదాంత లక్ష్మణార్యుండు. అహం బ్రహ్మాస్మి జ్ఞానముచే మోక్షంబునొసగిన అట్టి దివ్య సద్గురుని పాద పద్మములకు నమస్కరింతున్. అట్టి దివ్య సద్గురుని పాద పద్మములకు నమస్కరింతున్. అందరి చేతులెత్తి నమస్కారం చేసుకోవాలి. నమస్కరింతు అంటే ఎవరు ఎవరికి నమస్కరిస్తున్నారు? రేపటికి మనకు ఎండింగ్ అవుతుంది కదా. రేపేమిటి మనకు? అది ఏ మాసములో? మార్గశిర మాసములో వచ్చేటువంటి ఏకాదశికి గీతా జయంతి అంటున్నాం. అయితే ప్రతి మాసములో వచ్చే ఏకాదశికి గీతా జయంతి ఎందుకంటం లేదు? అదే ప్రత్యేకత.
మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశికి మాత్రమే మనము గీతా జయంతి అంటున్నాం. ఇది గీతా జయంతి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, గీత పుట్టినరోజు ఎప్పుడు? రేపటి రోజు. రేపటి రోజు గీత పుట్టింది. అందుకొరకు మరి 18 అధ్యాయులు ఆ యుద్ధ సమయంలో ఆ యుద్ధ భూమిలో ఒక పక్క కౌరవులు, ఒక పక్క పాండవులు వేసి చూస్తూ ఉన్నారు. ఆ యుద్ధం కూడా ఉన్నటువంటి ఆ యుద్ధ భూమిలో మరి అర్జునికి మరి యుద్ధాన్ని గురించి చెప్పాలా, లేకపోతే భగవంతుని గురించి చెప్పాలా? ఏం చెప్పాలా? మరి యుద్ధానికి సంబంధించినటువంటి మెలకువలు ఏమైనా ఉంటే ఆ మెలకువలు చెప్పాలి కదా. మరి ఆ సమయంలో యుద్ధ భూమిలో ఎందుకు భగవద్గీతను బోధించాడు, అదే మనం తెలుసుకోవాల్సి, అదే రహస్యం. కాబట్టి యుద్ధభూమిలో ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ మరి అర్జునికి ఎందుకు భగవద్గీతను బోధించాడు అంటే, యుద్ధంలో కూడా ఆ విధంగా వీరోచితమైన పోరాటం చేయగలిగేటువంటి సామర్థ్యము అర్జునికి ఉంది. అందువల్ల ఇంత గొప్ప ఆ యుద్ధములో కూడా ఎదుర్కోవాల్సినటువంటి గొప్ప వీరుడై ఉన్నాడు అర్జునుడు. అందువల్ల అంత గొప్ప వీరుడై ఉండి కూడా మరలా ఎక్కడైనా కానీ జారిపోయి వెనుదిరిగి వెళ్ళిపోతాడన్న ఉద్దేశము చేత అందుకోసం కృష్ణ పరమాత్మ అర్జునికి, అర్జున నేనున్నా నీకు, నువ్వు భయపడవద్దయ్యా, తెలుసుకోని వెంటనే తెలుసుకో. దేని గురించి? దేని గురించి తెలుసుకోవాలా వెంట? నీవెవరు, నీ స్వరూపం ఏమిటి, మరి పుట్టిందేది, చచ్చేదేమిటి, మరి చావు పుట్టుకలకు మధ్యలో ఉన్నదేమిటి, మరి ఏది పుట్టింది, ఏది చస్తుంది, జన్మకు రావడానికి కారణం ఏమైంది? అయ్యా నువ్వు పుట్టినావు కదా, మరి నీ జన్మకు కారణం ఏమిటయ్యా అంటే మా తల్లి మా తండ్రి అంటాడు కదా. తల్లిదండ్రి జన్మనిచ్చినారంతే, నువ్వు జన్మకు రావడానికి ఆ తల్లి కడుపున పుట్టినావు అంతేగాని మరి నువ్వు జన్మకు రావడానికి కారణం ఏమిటి? ముందు ఏదో కారణం ఉంటేనే కదా నువ్వు వచ్చేది. కార్యరూపంలో ఈ క్షేత్రమైన శరీరం పుట్టింది కాబట్టి ఈ శరీరం అనే క్షేత్రానికి కారణం ఏది? ఆ కారణాన్ని తెలుసుకోలేదుగా. మరి ఆ కారణాన్ని తెలుసుకోలేనంత వరకు ఏం చేస్తున్నాం మనము? పుడుతున్నాము, చస్తున్నాం, పుడుతున్నాం, చస్తున్నాం. మరి ఎంతకాలమైంది? ఎంతకాలమైంది? ఎన్నో కోట్ల యుగాలైపోతున్నవి. మరి ఎన్ని కోట్ల యుగాలైనా కానీ జన్మ విడవదు, నీకు దుఃఖము తప్పదు. అందువల్ల దుఃఖము లేకుండా ఉండాలంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః బంధాయ విషయాసక్తః నిర్విషయం స్మృతః. కాబట్టి బంధానికైనా మోక్షానికైనా కారణము మనస్సే. కాబట్టి ఆ మనస్సు ప్రపంచ విషయాలలో ఉన్నట్లయితే జీవుడై నేను దేహము నాది దేహము, నేను దేహము నాది దేహం.
నేను దేహము, నాది దేహం అంటున్నావు. మరి నువ్వు దేహమా? దేహము నీదా? దేహము నీదా? నువ్వు దేహమా? నువ్వు దేహమై ఉన్నట్లయితే మరి నిద్రావస్థలో దేహాన్ని విడిచి, మరి సూక్ష్మదేహాన్ని విడిచి, మరి ఈ రెండుకి వేరైనటువంటి కేవలం నీ నిజస్వరూపమైన ఆత్మలో నీవు ఆనందంగా ఉన్నావా, దుఃఖంతో ఉన్నావా? ఎక్కడున్నాం చెప్పండి? అందరు నిద్రపోతున్నారా, మేల్కొన్నారా? ఎప్పుడు కళ్ళు పనికి రావా? కళ్ళు పనికి రావా? ఎందుకు పనికి రావా? రుచిని మనము నోటితో తెలుసుకుంటామా, ముక్కుతో తెలుసుకుంటామా, చెవితో తెలుసుకుంటామా? దేంతో తెలుసుకుంటాం? నాలుకతోనే. చూడండి, భగవంతుడు మనకి ఎట్లా నిర్మాణం చేసినాడో, ఆ నిర్మాణంలో ఇంత సున్నితంగా భగవంతుడు నిర్మాణం చేస్తే, మరి దీన్ని భగవంతుడు ఇచ్చినటువంటి ఈ పవిత్రమైనటువంటి, ఈ పూజనీయమైనటువంటి, మంగళకరమైనటువంటి ఈ దేహాన్ని మనం పెంచి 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 దీని మీద మోహాన్ని పెంచుకుంటున్నాం. మరి మోహాన్ని పెంచుకునే కొద్దీ ఏమవుతున్నాము? మోహాన్ని పెంచుకుని ఏమవుతున్నాము? ఆ మోహము చేత మనిషి ఒకనాడు దుఃఖసాగరంలో పడిపోయి జీవితంలో ఎంతో వినాశనాన్ని పొందుతున్నాడు. అందువల్ల దుఃఖసాగరంలో పడిపోకుండా, సరే ఇప్పుడు ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క విషయం ఉన్నది, ఒక్కొక్క విషయానికి ఒక కరణమై ఉన్నది, అంతే కదా. మరి ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఏది కరణం? దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఏది కరణం? ఏం కావాలా? కాబట్టి ఇప్పుడు మనం ఇప్పుడే చెప్పుకుంటే శబ్దం వినాలంటే చెవే కావాలి. మరి నేత్రమున్నా, ఇంద్రియమున్నా, దివ్యేంద్రియమున్నా, జ్ఞానేంద్రియమున్నా ఎట్లా ఉపయోగం లేదు. అట్లనే మరి మనలో దేవుడు ఉన్నాడా? దేవుడు అంతటా ఉన్నాడు. దేవుడు బయట లేడా? మనలో లేడా? లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు. మరి లోపల దేవుడు ఉన్నా బయట దేవుడు ఉన్నా, మరి దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఏం కావాలి మనకు? దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఏం కావాలా? మరి ఇంద్రియాలతో మనం దేవుణ్ణి తెలుసుకుంటామా? మరి ఇంద్రియాల కంటే వేరే వస్తువు మరొకటి ఉందయ్యా, ఏదది? మనస్సు. ఏమంటాము? మనస్సు. మరి ఇప్పుడు మనస్సు ఆ ఇంద్రియాలతో కూడి ఉంటేనేమో అది బహిర్ముఖ వృత్తి అన్నారు. మరి బహిర్ముఖ వృత్తిలో మాత్రము మనసు చలిస్తూ ఉంటుంది. కాబట్టి మనసు ఏం కావాలా? అంతర్ముఖం కావాలి. మరి అంతర్ముఖం అంటే ఏమిటి? అంతః అంటే లోపల, మన దేహము లోపల ఉన్నటువంటి ఆ ఆత్మతత్వాన్ని దేవుడు బయట ఉన్నా మన లోపల ఉన్న దేవునికి మనకు వ్యత్యాసం ఉందా? ఎంత వ్యత్యాసం ఉంది? ఎంత దూరం ఉంది? ఎంత దూరం ఉంది? ఇప్పుడు మనం కాశీకి పోవాలంటే ఎంత దూరం ఉంది? కాశీ పోవాలంటే ఎంత దూరం ఉంది? కొన్ని వేల కిలోమీటర్లు ఉండొచ్చు. అదే మన ఊర్లో ఉన్న దేవాలయానికి పోవాలంటే ఎంత దూరం ఉంటుంది? దగ్గరే. అలాగే మన ఇంట్లో ఉన్న దేవుని గుడిలో ఉన్న దేవాలయం దగ్గర ఆ దేవుని దగ్గరికి పోవాలంటే ఎంత దూరం ఉంది?
ఇంకా కొంచెమన్నా దూరం ఉంటుంది. నువ్వు బయట ఉన్నా లోపల ఉన్నా ఆ దేవుని గుడికి పోవాలంటే కనీసం ఒక 20 అడుగులు, 30 అడుగులు, 40 అడుగులు మీ ఇంటిని బట్టి ఆ వ్యత్యాసం నీకు కనిపిస్తుంది. మరి మనలో ఉన్న దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఎంత దూరం ఉంది చెప్పండి? లేదా? లేదయ్యా. అందుకు అత్యతిష్ట దశాంగులం, 10 అంగుళాల పరిమితితో దేవుడు ఉన్నాడు. అందువల్ల 10 అంగుళ పరిమితితో మనలో ఉన్నటువంటి ఆ దేవుడు ఎవరు? ఎవరు? శ్వాస. కాబట్టి ఆ శ్వాస ఈ దేహమునందు సర్వము అంతటా వ్యాపించి ఉంది. పాదములు మొదలుకొని శిరస్సు వరకు అంతటా ప్రాణశక్తి నిండి ఉన్నది. అందుకు ఆ దేవుడు, అందుకే ఆ పరమాత్మ విశ్వరూపాన్ని అర్జునికి కృష్ణ పరమాత్మ చూపించాడంటే, అందుకు స్వామి గారు మనకు విశ్వరూప సందర్శన యోగంలో స్వరాజ్య భగవద్గీతలో రాస్తాడు ఈ మాట, అందరూ విశ్వరూపాన్ని చూపించవచ్చు అంటాడు.
చక్కటి ఆధ్యాత్మికమైనటువంటి సందేశాన్ని స్వామి ద్వారా విన్నారు. అందరి బుర్రలు హీటెక్కిపోయి ఉంటాయి, అవునా? 10 గంటల నుంచి ఒంటి బాగా కూరుకుంటామో అప్పుడేమవుతుంది? ఊట మొదలవుతుంది. రామచంద్ర స్వామి ఎప్పుడు అదే చెప్పారు, ముందుగా మనం కూరుకుంటే తర్వాత ఊరడం మొదలవుతుంది. అలాగా మనకి అందుకే భగవంతుడు చూడు, తినడానికి ఒక్కలోరే ఇచ్చినాడు, వినడానికి రెండు చెవులు ఇచ్చినాడు. అంటే తినడం ముఖ్యమా, వినడం ముఖ్యమా? మరి వినడం ముఖ్యము. తినడము అన్నది ఒక్కలోరిస్తేనే పుట్లు పుట్లు ఒట్లయిపోతున్నాయి. అంత ధాన్యాన్ని ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది, ఇన్ని మూటలు తిన్నామా అని. మరి రెండు చెవులు వినడానికి ఇచ్చినాడు. అయితే అన్ని విషయాలు వింటే ఏమవుతుంది? మనసు కలుషితమవుతుంది. ఇందాక చెప్పారు కదా, పగవాడికి ప్రాణము తెగువత ఇచ్చినను ఇమ్ము. ఒకవేళ నీకు ప్రాణం ఇయ్యాల్సిన అవసరం వస్తే పగవాడికి ప్రాణమైనా ఇవ్వు, కానీ నిగమార్థములు విను శ్రోత్రమును పగవాడికి ఇయ్యవద్దు. భగవంతుడు మనకు రెండు చెవులను ఎందుకు ఇచ్చినారు? ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానాన్ని శ్రవణము చేయడం కొరకు. అందుకే శ్రవణము అన్న పదాన్ని కూడా ఆధ్యాత్మిక విద్యలోనే చెప్పారు. వేదాంత వాక్య తాత్పర్య నిక్షయమునకే శ్రవణము అన్నారు. ఏ లౌకికమైనటువంటి విషయాలన్నీ వినడం వలన అది కేవలం వినికిడే అవుతుంది. తర్వాత దాన్ని ఏమన్నారు? శ్రవణము అన్నారు. విన్నాము విన్నాము, ఆశ్రమంలో బ్రహ్మాండంగా చెప్తున్నారు స్వామిగారు అమ్మగారులు అనేసి, మళ్ళీ ఎందుకు మోసుకొని పోవాలా, మాకు బరువు అవుతుంది అని ఇక్కడే వదిలేసిపోతారా? ఈ చెవులో విన్నామమ్మా, ఈ చెవులో మీకే ఇచ్చేస్తున్నా.
ఈ చెవిలో వినా ఈ చెవిలో వదిలేస్తే ప్రయోజనం ఉందా? లేదు. అందుకనే శ్రవణము తర్వాత మననము చెప్పారు. మననం, మననా త్రాయతే ఇది మంత్రః అని కూడా అంటారు. పదే పదే విన్నటువంటి బోధ. ఇప్పుడు ఇన్ని అంశాలు చెప్పారు స్వామిగారు, అందులో కనీసం కొన్ని మాటలన్నా మననం చేసుకుంటూ ఉండాలి. కొన్ని అంశాలైనా మననం చేసుకోవాలి. ఇప్పుడు ఆవు ఉంది, ఆవుకు మనం ఏమైనా పదార్థము పిండి పెట్టినా గడ్డి పెట్టినా అది గబగబా తినేస్తుంది. ఒక దగ్గర కూర్చొని అది ఏం చేస్తుంది? నెమరు వేస్తుంది. దేన్ని నెమరేసుకుంటుంది? తిన్న ఆహారాన్ని నెమరేసుకుంటుంది. మనం ఇక్కడ జ్ఞానబోధ అన్నటువంటి ఆహారాన్ని రెండు చెవులతో తింటూ ఉన్నాం. దీనిని మనము ఎంత సమయము? కొంత సమయమే. ఇదేదో స్పెషల్ మన ప్రోగ్రామ్స్ కాబట్టి 2 గంటలు 3 గంటలు ఉపన్యాసం. ఏ జ్ఞానాన్ని అయితే మనము శ్రవణం చేస్తూ ఉన్నామో దానిని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అంతేకాదు, భగవద్గీత శ్లోకాలు ఉన్నాయి, నారాయణ శతకం ఉంది, ఏదైనా ఒకటి నేర్చుకోండి. చదువు వచ్చిన వాళ్ళు నేర్చుకొని వాటిని మళ్ళా గుర్తు చేసుకుంటూ ఉండండి, మననం చేసుకోండి. ఆ భగవతత్వాన్ని గురించినటువంటి మననము ద్వారా. తర్వాత మూడవది ఏమన్నారు? నిధి ధ్యాసనము. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, తత్వం, పదార్థ శోధనము, వాసనాక్షయము, మనోనాశము అనేసి అష్టాంగములను గురించి ఇవి 6 అంశాలు చెప్తారన్నమాట. శ్రవణము, మననము, నిధిధ్యాసనము. నిధి ఏంటి? ఆ నిధి, నిధి అంటే ఏంటి? ఒక గని కదా. ఇప్పుడు గుప్త నిధులు అని చెప్పేసి లంకె బిందెలు దొరికితే సంపద నిధి. మనలో ఏది గొప్ప నిధి? ఆత్మనిధి. మనలో ఉన్నటువంటి ఆత్మయే కదా ఆత్మానందం. మనం ఏ విధంగా ఆనందాన్ని పొందుతూ ఉన్నా అదంతా ఆత్మ యొక్క ఆనందమే. విషయాలలో ఆనందమే లేదు, ఉన్నది ఆత్మానందమే. ఆ ఆత్మానంద స్వరూపమే గొప్ప నిధి. దానిపైన ధ్యాస పెట్టడం అంటే ధ్యాననిష్టను ఆచరించడమే నిధి ధ్యాసనము. తత్వము, దానికే తత్వమసి మహావాక్యము అని కూడా మనకు మహావాక్యాలలో వస్తుంది. సామవేదములోని చాందోగ్యోపనిషత్తు వివరించారన్నమాట. తత్ అంటే ఏంటి? అది. సంస్కృతంలో తత్ అంటే అది, త్వం అంటే నీవు, అది నీవై ఉన్నావు అనేసి గురువు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఏది నేనై ఉన్నాను? ఆ చెట్టు నేనై ఉన్నానా? ఆ పుట్ట నేనై ఉన్నానా? అంటే అది అంటే ఇక్కడ పరమాత్మ.
అంతటా ఉన్నది పరమాత్మ. మరి నీవు త్వం అంటే ప్రత్యేగాత్మ, ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి నీవు పరమాత్మవే అయి ఉన్నావు. అంటే ప్రత్యేగాత్మ పరమాత్మ అంతా ఒకే బ్రహ్మము అనేసి మనకు గురువు చెబుతూ ఉన్నాడు. దానిని మనము ధ్యానం చేయడం ద్వారా అక్కడ శోధన జరుగుతూ ఉన్నది. తత్వం పదార్థ శోధన అంటే తత్వం పదార్థముల యొక్క ఐక్యమైనటువంటి బ్రహ్మమును గురించి ధ్యానం చేయడం. అలాగే చేయడం వల్ల ఏమవుతున్నది? మనోనాశనము. మనస్సు అన్నది వాసనాక్షయము, సారీ వాసనలు నశించిపోతూ ఉన్నాయి. వాసనలన్నీ ఎక్కడున్నాయి? మనలో చిత్తంలో ఉన్నాయి. సంచిత కర్మ ఫలమే ఈ వాసనలు అంటే. ఇవి అనేక జన్మల నుండి మన వెంట వస్తూ ఉన్నాయి. కనుక ఇక్కడ వాసనలు అన్నీ నశించిపోతూ ఉన్నాయి. ఆ వాసనలు ఎప్పుడైతే నశించిపోయినాయో ఇక మనోనాశనమే. వాసనలు ఉంటే ఆ వాసనకు సంబంధించినటువంటి విషయాలన్నీ సంకల్పాల రూపంలో వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే సంకల్పం, మనము ఈ గీతా జయంతి మహోత్సవాన్ని 3 రోజులు జరుపుకుంటూ ఉన్నాము. మరి ఈ 3 రోజులు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాలి అంటే ఎంతో ధనము అవసరం. ధనమూలం ఇదం జగత్. డబ్బు లేకుండా ఒక్క రోజున గడుస్తుందా? మనకి ఇంట్లో జరగదు. కనుక ఇంతవరకు నిన్న ఎంతవరకు ఓం సర్వేషాం పూర్ణం భవతు, ఓం సర్వేషాం మంగళం భవతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం శ్రీ గురుదేవార్పణమస్తు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
సమాయుక్తः అజానం చతుర్విధం బ్రహ్మ శివాయ. ఓం నమః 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 శివాయ.
కింద కూర్చోలేనని ఎదుగుతున్నా.
కాసేపు ఉండండి. మీకు ఎంత చెప్పినా కానీ ఆడోళ్ళు ఏమైనా తోసుకుంటారు కానీ మగవాళ్ళు ఎవరైనా తోసుకుంటారా? ఎందుకు మీకు అంత ఆతృత? అందరికీ అన్నం వస్తుంది, కడుపు నిండా తిరిగిపోండి. ఒక్క మెతుకురికి సందు పెట్టుకోకండి. మెతుకు పడితే మెతుకు సందు పెట్టుకోకండి.
ఏమో
త్వరగా పెట్టండి.
చూడండి.
అది అవతల పెట్టు. అవతల పెట్టు.
బాగున్నామా?
కూడుతున్నారులే అయ్యా.
తెచ్చినారు, మళ్ళీ అయిపోతే అందిస్తారు.
సార్.
పాట పాడేటప్పుడన్నా రాకుండా ఇప్పుడు వచ్చినాడు.
ఇప్పుడు కరెక్ట్గా కూర్చున్నారు.